ఫ్రెండ్స్ అందరు నమస్తే. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా టమాటా. ఈ టమాటా వేయడానికి మనం భూమిని ఎలా ప్రిపేర్ చేసాం, ఇంతకుముందు ఇందులో పొపాయ ఉండే, మరి ఆ పొపాయ ఎట్లా తీసేసినాం, అలాగే ఈ టమాటా నారు ఏదైతే ఉందో అది ఏ సీడ్ అనేది చెప్తాను. అలాగే ఈ మొక్కకి మొక్కకి దూరం ఎంత, ఈ బెడ్స్కి బెడ్స్కి దూరం ఎంత, అలాగే మనము ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు అయితే ఈ డ్రిప్ నాన్ స్టాప్గా వాడినాం పొపాయి తోటలో. దాన్ని క్లీన్ చేసుకోవడానికి యాసిడ్ ట్రీట్మెంట్ ఎలా చేసాం అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. అలాగే ఎరువు కూడా ఒక టిప్పర్ ఎరువు అయితే తోలిచ్చినాం. ఆ టిప్పర్ ఎరువును కూడా మనం ట్రాక్టర్ తోటే ఎగజల్లినాం దాన్ని. అది ఎలా అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి అలాని పెట్టుకోండి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనం టమాటా వేయడానికి ఎంచుకున్న భూమి అయితే పొపాయ తోట అన్నమాట. అయితే దాన్ని తీయడానికి ఈ ట్రాక్టర్తో రోటోవేటర్ కొట్టేసినాం డైరెక్ట్. ఇక ఆ చెట్లను గొడ్డలతోటి కానీ దాంతో దీంతో దేనితోటి కూడా నరకలేదు, డైరెక్ట్ రోటోవేటర్ కొట్టేసినాం. ముందట బంపర్ నుండి తోసుకెళ్తుంటే వెనక రోటోవేటర్ కొట్టుకొచ్చింది, దాన్ని ఇరువాలు రోటోవేటర్ వేసినాం అనమాట. ఇక అది అయిపోయిన తర్వాత బాగా దున్నినాం. దున్నిన కొద్దీ వేర్లు వచ్చినాయి, మళ్ళీ రోటోవేటరు దున్నడం, వేర్లు వెళ్ళి రోటోవేటర్, ఇట్లా చేయడం వల్ల మనకు పూర్తిగా వేర్లు దాని మొదాన్లు అంతా కట్ అయిపోయినాయి. ఇక మనం ఎరువునైతే ఎగజల్లుకోవడం ఉన్నదనమాట. ఇందులో టిప్పర్ ఎరువు వేయించాం. దీన్ని అయితే ఎరువు కూడా చాలా సులభంగా ట్రాక్టర్ తోటే మనం 2-3 సంవత్సరాల నుంచి అయితే ట్రాక్టర్ తోటే ఎరువు చల్లుతున్నాం. ఇక దీన్ని కూడా అదే విధంగా చల్లుతాం అనమాట.
డ్రెస్ చేంజ్ చేసుకొని పనిలోకి అయితే దిగిపోదాం. ఇక ట్రాక్టర్ అయితే ఆ ప్లేస్లో వేరే దగ్గర ఉంది, దాన్ని తెచ్చుకొచ్చి దానికి సంబంధించి ఒకటి చెక్క కావాలి, మన దర్వాజా చెక్క అయినా సరే లేకపోతే ఏదైనా చెక్క అయినా సరే. దాన్ని అయితే ఎట్లా కట్టాలనేది మీకు చూపిస్తాను. చూసిన తర్వాత మీరు కూడా అట్లే కట్టుకొని పని చేసుకోండి.
అయితే 3-4 సంవత్సరాల కిందనైతే ఈ ఎరువు ఎట్లా చల్లాలని చెప్పేసి ఆలోచన చేస్తుంటే లేబర్ అయితే రాలేరు. రాకపోయేసరికి బాగా ఆలోచన చేస్తే ఈ ఎరువు కల్టివేటర్ తోటి దున్నితే అలా కల్టివేటర్లో చిక్కుకొని అంతా పడితే బాగుండని చెప్పేసి ఒక ఆలోచన వచ్చిండే. దాంతో అయితే ఈ కల్టివేటర్ అయితే బాగా అవధులుగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి తొందరగా వీడిపోతుంది, ఆ కుప్ప ఏరియాలోనే పడిపోతుంటుంది అనమాట. దాని గురించి ఒకసారి చెక్క కట్టి చూద్దాం. చెక్క కట్టి చూసి కొద్ది కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పోదాం. ఎందుకంటే ట్రాక్టర్ మనదే, ఎరువు మనదే, భూమి మనదే, మనల్ని అడిగేవాడే లేడు, మనకు అడ్డు చెప్పేవాడే లేడు. దాని గురించి అయితే ఒకసారి ప్లాన్ చేద్దామని చెప్పేసి చిన్న చెక్క ఉంటే ఆ చెక్కని కట్టి అయితే ఒక అర్ధ ఎకరా ఉండే, అర్ధ ఎకరా 3 ట్రాక్టర్లు పోసినాం. అర్ధ ఎకరాలో 3 ట్రాక్టర్ ఎరువులు పోస్తే దాన్ని ట్రై చేసిన, పొద్దున్నే వచ్చి ఎవరు లేనప్పుడు చూసి మన పొలం కాడ అయితే ట్రై చేసిన, సూపర్గా పడింది. అప్పటి నుంచిగా అసలు ఎరువు చల్లాలంటే ఎప్పుడెప్పుడు ఎరువు పోస్తాం ఆ భూమిలో, ఆ ట్రాక్టర్ తోటి ఎరువు చిత్తేద్దామని చెప్పేసి అనిపిస్తుండే. అంత ఈజీగా అయిపోతుండే పని. ఎన్ని ట్రాక్టర్లు అని ఉండని, ఎంత భూమి అని ఉండని, కోడెరువు అయినా సరే పశువుల ఎరువు అయినా సరే ఈజీగా పడిపోతుంది. ఇక చాలామంది చూస్తున్నారు చుట్టుపక్కల సూపర్ అవుతుందని చెప్పేసి. వాళ్ళకు ట్రాక్టర్ లేకపోయేసరికి వాళ్ళు తట్టలతోటి నలుగురు లేబర్లు పెట్టి ఒకరు ఇంట్లో మగ మనిషి ఎరువు ఎత్తాలి, మిగతా లేడీస్ అయితే తీసుకెళ్ళి తట్టలతోటి చల్లడం జరుగుతుంది. ఇక పొద్దంతా 2 రోజులు చిత్తేస్తుండే వాళ్ళు. ఇంకా కూడా అదే పని చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ట్రాక్టర్ లేదు, ట్రాక్టర్తో కిరాయి పెట్టి కొట్టిద్దామన్నా మనలాగా చేసేవాళ్ళు కూడా లేరనమాట. ఇక మనం వెళ్దామంటే వాళ్ళు మన పని చూసి, మనం ఉన్న బిజీ చూసి అసలు వాళ్ళు మనం పక్కకు ఉన్న వాళ్ళు కూడా ఒక గంట దునకం ఉన్నది దున్తాను కూడా రమ్మని చెప్పేసి పిలవరు. పిలిచినా మనకు వీలు కాదు కూడా. ఆ విషయం వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి మన జోలికి రారు, మనం ఎవరు కూడా దున్నడానికి పిలవరు. మనమే ఫుల్ బిజీ ఉంటాం అనమాట. చూస్తారు కదా, ఇదైతే స్పీడ్ టైం ల్యాప్స్లో తీసిన ఎరువు అయితే చాలా బాగా నీట్గా పడుతుంది.
సరిగ్గా ఈ ఎరువు చిత్తేయడానికి, ఒక టిప్పర్ ఎరువు చిత్తేయడానికి గంట పట్టింది. గంట సేపట్లో మనం ఎరువు మొత్తం చిత్తేసినాం. అది కూడా సింగిల్గా ట్రాక్టర్ తోటి. చూసిరు కదా, ఒక టిప్పర్ ఇత్తేయాలంటే దాదాపుగా 7-8 మంది కావాల్సిందే. తట్టలోకి ఎత్తుకుంటూ మోసే వాళ్ళు మోస్తూనే ఉండాలి, ఎత్తే వాళ్ళు ఎత్తుతూనే ఉండాలి. తిరుక్కుంటూ చల్లే వరకు చాలా ఖర్చుతో కూడుకున్న పని, శ్రమతో కూడుకున్న పని. అట్లా కాకుండా మనం ట్రాక్టర్తో సింగిల్గా ఒకటే గంట సేపట్లో దీని అయితే ఎరువు చిత్తేసినాం. అయితే మీకు కొంచెం డౌట్ రావచ్చు, ఎట్లా అంటే ఈ ఒక్కొక్క ప్లేస్లో పడలేదు కదా అని చెప్పేసి మీకు కొంచెం డౌట్ కూడా వస్తుంది. అది ఎట్లనో చెప్తా అది కూడా. ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, కొంచెం మనం మొత్తం వదులుకుంటూ పోయిన తర్వాత కొద్దిగా మిగిలింది ఇట్లా వదిలేస్తాం. ఇట్లా వదిలేసినప్పుడు ఇది కొంచెం కుప్పలాగా పడుతుంది, ఆ పక్క కొంచెం గ్యాప్ ఉంటుంది. అయితే మనం కల్టివేటర్ వేస్తాం కదా, కల్టివేటర్ వేసినప్పుడు ఇది మొత్తం ఆ పక్కకు మొత్తం కలిసిపోతుంది. ఇంకా మనం 2-3 సార్లు దీన్ని దున్నేది ఉంటుంది. ఒక్కో దగ్గర చిన్న చిన్న కుప్పల్లాగా పడి ఒక్కో దగ్గర కొద్ది కొద్ది ప్లేస్లో ఎరువు పడంతాన అది మొత్తం మనకు భూమి రెడీ చేసే వరకు అయితే అంత కంప్లీట్గా ఎరువు అయితే స్ప్రెడ్ అయిపోతుంది. మనం వరుస బట్టి చల్లినా ఒకటే, తట్టలు తట్టలు ఒక్క దగ్గర పోసుకుంటూ చల్లినా ఒకటే. మనం దున్తాం కాబట్టి అంత కలియ దున్తాం కాబట్టి అంతా కలిసిపోతుంది. ఇందులో అయితే ఇప్పుడు ఎరువు తేడం అయిపోయింది కదా, దీన్ని మంచిగా ఇరువాలు 3 సార్లు దున్ని మంచిగా ఇరువాలు రోటోవేటర్ కొట్టి దీంట్లో టమాటాని అయితే నాటేస్తున్నాం. ఈ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులన్నీ మొత్తం స్టక్ అయిపోయినాయి. మనకు ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు పొప్పాయితో ఉండిందా, రీసెంట్గా తీసేసినాం, రోటోవేటర్ అయితే కొట్టినాం. ఇంకొన్ని చెట్లు అక్కడ మనం తినడానికి అయితే ఉంచుకున్నాం. ఇక నిన్న మొన్న అయితే ఇవి కొట్టేసినాం, వారం రోజులు అవుతుంది రోటోవేటర్ కొట్టి ఈ చెట్లు. అయితే ఇవన్నీ ఒక 2 సంవత్సరాల నుంచి అయితే ఈ డ్రిప్ పారుతున్నాయి. ఆ డ్రిప్పు పారి కొంచెం స్టక్ అయిపోయినాయి, వాటిని కూడా యాసిడ్లో తీస్తాను.
యాసిడ్లో ముంచడానికంటే ముందు ఈ భూమి ఏదైతే ఉందో దీన్ని మూడు సార్లు అయితే దున్నిన తర్వాత రోటోవేటర్ వేస్తున్నా. ఫస్టే యాసిడ్లో ముంచితే మనం ఈ పైపులన్నీ గుంజుకొచ్చేటి ఈ భూమిలోకే. ఈ భూమిలో గుంజుకొచ్చిన తర్వాత మళ్ళీ దున్నడం, రోటోవేటర్ కొట్టడం మనకు డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఫస్ట్ దున్నుతున్నా. చూస్తారు కదా, మనం నైట్ అయితే ఈ భూమిని ఈ విధంగా ప్రిపేర్ చేసినాం. ఇంత నీట్గా భూమి ప్రిపేర్ అయిన తర్వాత మనం ఏ పంట వేసినా కానీ చాలా హ్యాపీగా పెరుగుతుందన్నమాట. భూమిని మనం సగం సగం దున్నుకుంటూ ఆగమాగం చేసుకుంటే పెడ్డలు పెడ్డలు ఉండడం కానీ, సరిగ్గా దున్నకపోవడం కానీ, నాలుగు మూలలు సరిగ్గా రెడీ చేయకుండా అట్లే పని చేస్తే మాత్రం సరిగ్గా రాదనమాట. ఇక మనం నెక్స్ట్ అయితే ఈ పైపులను యాసిడ్లో ఎలా ముంచాలో చూద్దాం. మనం అర ఇంచు బ్లాక్ పైప్ ఒకటైతే తీసుకోవాలి. తీసుకొని దాన్ని అర్ధచంద్రాకారంలో అక్కడ ఇక్కడ గుణపం కానీ లేకపోతే చెట్లు ఏదైనా సహాయం తీసుకొని దాన్ని కట్టాల్సి ఉంటుంది. దాంట్లో మనం వాడిన యాసిడ్ అయితే ఇది డ్రిప్ క్లీనింగ్ యాసిడ్. ఇది డ్రిప్ ఎక్కడైతే ఇస్తారో డ్రిప్ షాప్లో అడిగితే ఇస్తారు. ఇది 5 లీటర్ల క్యాన్ ఉంటుంది. ఎకరాకు 2 క్యాన్లు అయితే సరిపోతుంది. ఇక దీన్ని అయితే మనం మాస్కు అలాగే కళ్ళద్దాలు ఇంకా చేతుల గ్లౌజ్ సహాయాలతో మాత్రమే వాడాలి. కంట్లో వాడితే చాలా పెయిన్ వస్తుంది. ఇది బ్లీచింగ్ పౌడర్, దీన్ని వేయకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే దాంట్లో యాసిడ్లో వాటర్లో కలిసిన తర్వాత భయంకరమైన వాసన అయితే బయటకు వస్తుంది. దాంతో మనకు చాలా రకాల ఇబ్బందులు అయితే వస్తాయి. నాకు వచ్చింది కాబట్టి ఫేస్ చేసి దాన్ని నెక్స్ట్ టైం నుంచి అయితే వాడకుండా చూస్తా. అయితే దీంట్లో సగం వాటర్, సగం యాసిడ్, కొంచెం యాసిడ్, అలాగే కొంచెం బ్లీచింగ్ పౌడర్ పోసిన తర్వాత మనం పైపులు అయితే ఒక సైడ్ నుంచి 6 పైపులు అందుకు కూర్చోవడం జరుగుతుంది. 6 పైపులు పోతాయి ఒకసారి. ఇక్కడ నుంచి మనము ఈ పైపులు అన్నిటిని అందుకు దూర్చిన తర్వాత ఇంకో సైడ్ నుంచి ఓపెన్గా వెళ్తాయి కాబట్టి అక్కడ ఒకరు ఉండాలి. ఇక్కడ నుంచి మనం గుచ్చినా కొద్దీ అక్కడ నుంచి ఒకరు గుంజుకుపోవాలి. దీనికి మాత్రం కంపల్సరీ ఇద్దరు అవసరం ఉంటుంది. అలాగే కళ్ళల్లో ముఖం మీద పడకుండానైతే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మనం ఎలాగో కళ్ళద్దాలు వాడం కాబట్టి అట్లీస్ట్ మాస్క్ అయినా పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇలా పైపులు వెళ్ళిన కొద్దీ మనకు ఒక కొద్దిసేపు గుంజిన తర్వాత అందులో ఉన్న వాటర్ అయితే అయిపోతాయి. మళ్ళీ కొద్దిగా వాటర్ నింపుకుంటూ మళ్ళీ కొద్దిగా యాసిడ్ నింపుకుంటూ మనమైతే వాటర్ అయిపోయిన కొద్దీ దాన్ని మారుస్తూ ఉండాలి. అట్లా మార్చినట్టయితే మనకు మంచి క్లీన్ అవుతాయి. ఒకేసారి పోస్తే మాత్రం క్లీన్ కావు, అందులో వాటర్ అయిపోతాయి. ఈ విధంగానైతే క్లీన్ అయిపోతుంది. ఇక మొత్తం యాసిడ్ నుంచి ముంచిన తర్వాత ఈ పైపులన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి వాటన్నిటిని ఆ లైన్కి 2, ఒక బెడ్కి 2 చొప్పున అయితే మొత్తం సపరేట్ చేసేసిన. ఇక ముందు మనకు ఉన్న టాస్క్ ఏంటంటే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ మెయిన్ లైన్లు మొత్తం స్టక్ అయిపోయినాయి. ప్రతి హోల్ దగ్గర చీమల పుట్టలు అయితే ఉన్నాయి. మా భూమి అంతా చీమలు అయితే వచ్చేసినాయి. ఇక వాటన్నిటిని తోవుకుంటూ కొత్త కనెక్షన్లు ఇచ్చుకుంటూ కొన్ని అయితే లీకేజ్ అయిపోయినాయి. అవన్నీ లీకేజ్ కాకుండా చేయడం అయితే మన పని. ఇక ఆ పని కూడా నేను కంప్లీట్ చేసిన, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మొత్తం ఇట్లా అన్నమాట, ఇట్లా స్టక్ అయిపోయినాయి. వాటన్నిటిని అయితే కొత్త కనెక్షన్లు అయితే ఇచ్చిన. తర్వాత మనం దీంట్లో నారు పెట్టడానికి అయితే వాటర్ వదలాల్సి ఉంది. ఈరోజు మొత్తం నైట్ అంతా వాటర్ వదిలితే మళ్ళీ నెక్స్ట్ డే సాయంత్రం వేయాలి మనం టమాటా. ఎందుకంటే పొద్దున వేస్తే ఎండలో ఖరాబ్ అయిపోతుంది, సాయంత్రం వేస్తే ఎండ చల్లబడుతుంటుంది కాబట్టి ఎండ పోగానే మళ్ళీ నైట్ చీకట్లో కూల్గా ఉంటుంది, వేరు వ్యవస్థ మంచిగా కుదురుకొని చెట్టు మంచిగా రాత్రి అంతా గట్టిగా తయారవుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే ఎండ కొట్టినప్పుడు కూడా చెట్టుకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అయితే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మనం యాసిడ్లో ముంచిన తర్వాత అన్ని పైప్స్, మెయిన్ లైన్స్ కానీ డ్రిప్ లైన్స్ కానీ ఏవైనా సరే ఒక 10 నిమిషాలు ఓపెన్ చేసి వాటర్ అయితే పోనీయాలి. ఇప్పుడు ఎంత క్లీన్గా అవుతున్నాయి చూసిరా. ఇట్లా క్లీన్గా వచ్చిన తర్వాత మనం ఎండు క్యాప్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అలా చీమలు గుడ్లు పెట్టడం కానీ, పుట్టలు పెట్టడం కానీ, చెత్త తట్టడం కానీ, మనం మందులు వదిలితే అదంతా వేస్ట్ అంతా అందులో జామ్ అవుతుంది. అవన్నీ పోకపోతే మనకు ఒక 2 గజాల దూరం ఈ కొనాకు ఏదైతుందో ఒక 2-3 గజాల వరకు అయితే వాటర్ పడది. ఎందుకంటే అవే మనకు వాటర్ వచ్చే ప్లేస్లో స్టక్ అయిపోతాయి కాబట్టి దాని గురించి అయితే మొత్తం ఓపెన్ చేసి పెట్టాలి. ఇంకో విషయం ఏంటంటే మనం కంపల్సరీ యాసిడ్ వేసినా వేయకున్నా ఎండు క్యాప్స్ అయితే ఓపెన్ చేయాలి. 5-10 నిమిషాలు పోనిచ్చిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, ఇందులోనైతే ఇసుక వస్తుంది మన ప్రతిసారి, దాని గురించి అయితే ఓపెన్ చేసి క్లోజ్ చేయాలి. ఇక వాటర్ వదిలిన తర్వాత నైట్ అంతా పోయినాయి. మళ్ళీ నెక్స్ట్ డే 3 గంటల నుంచి అయితే ఈ టమాటా నారు అయితే వేస్తున్నారు. ఈ నారు మనకు సీడు సింజెంటా కంపెనీలో సాహో. ఒక బెడ్కి బెడ్కి గ్యాప్ అయితే 5 ఫీట్లు పెట్టిన తర్వాత మొక్కకి మొక్కకి 1 ఫీట్ గ్యాప్ తోటి అయితే రెండు రెండు మొక్కలు అయితే వేసినాం. ఇక దీనికి తర్వాయి భాగం ఇంకో వీడియోలో రాబోతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆలను పెట్టి.